గురూజీ గురూజీ, ఇవాళ నుంచి మీరు నా కేకేజీ, ఛ I mean KKG, ఇవాళ నుంచి మీరు నా గురూజీ.
అదేమిటి?
అదే మరి, ఆ టైపిస్ట్ ఆంటీ దగ్గర నన్ను డాన్స్ నేర్చుకోమన్నారు. నేను బేరం పెట్టా, నాకు డాన్స్ కన్నా ఆర్ట్ ఇష్టం కాబట్టి కేకేజీ గారి దగ్గర శని ఆదివారాలు ఆర్ట్ నేర్చుకోనిస్తే ఆంటీ దగ్గర డాన్స్ నేర్చుకుంటాను అన్నా. ఓకే అన్నారు డాడీ, పిలిపిస్తానన్నారు. నో నో నో, శని ఆదివారాలు కూడా ఆయన ఆఫీస్కి రమ్మంటే చీపొమ్మంటారు, నేనే ఆయన రూమ్కి వెళతాను అన్నాను. ఏది మీ రూము? ఎక్కడ మీ స్టూడియో?
స్టూడియో ఇదే. అసలు ఈ ప్రపంచమంతా నా స్టూడియోనే.
అలా తప్పించుకోకండి, మీ గది చూడాలి, అందులో రహస్యాలన్నీ పట్టుకోవాలి.
జస్ట్ ఏ మినిట్, కూర్చోండి కూర్చోండి. రూము గలీజ్గా ఉంది.
నాకు గలీజే ఇష్టం, ఇస్త్రీ చేసిన గదులంటే నాకు చిరాకే.
పెద్దగా సర్దంలేండి, కొన్ని ఉంటాయి కదా <laughs> బ్రహ్మచారి కదంటే.
తెలుసు, గుడ్డలేని ఆడపిల్లల బొమ్మలుంటాయి అంతేగా. బ్రహ్మచారుల గదికి భామలే అందం, నాకేం సిగ్గులేదు.
నాకుందిలేండి సిగ్గు.
శ్రీహరినాథ పాండురంగ పాండురంగ విఠల విఠల శ్రీహరినాథ పాండురంగ. బొట్టు కాటుక ఆదర్శ గృహికి అలంకారాలు.
అబ్బా
పెళ్లి ఫోటో, మన పెళ్లి ఫోటో. పరుపు పరుపు.
పట్టదు పట్టదు.
బ్రహ్మచారుల గదికి భామలే అందమ్ము కాదా?
మహాప్రభో, అవును అవును. ప్లీజ్, ఇది నీకు ధర్మం కాదు.
అవును, పతివ్రతా ధర్మం. నా పతిని కాపాడుకోవటానికి చెడ్డ రుచులు మరిగి చెడిపోకుండా మంచి రుచి.
Mister KK,
వచ్చేస్తున్నా, 1 minute.
surprise! Wow, beautiful beautiful beautiful. అబ్బా, మీదెంత గొప్ప టేస్ట్ అండి. అబ్బా, ఎంత బాగుందో.
Now the real surprise. కళ్ళు మూసుకోండి. ఏ no cheating. Tada!
My God,
My goddess అనాలి. మొన్న మీరు నా కోసం వేసిన స్కెచ్ ఇది. స్టూడియోకి తీసుకెళ్లి చారెడు బొమ్మను బారెడు చేయించా. నా అంత సైజుకు బ్లో అప్ చేయమన్నాను. ఫెంటాస్టిక్ కదూ? ఆకలండోయ్, మీరు బ్రహ్మచారి కదా అని అన్నీ తెచ్చాను. బిస్కెట్లు, కాఫీ, లంచ్. ముక్కు మీద కాటిక ఎవరిని ముద్దెట్టుకున్నారు? అయితే మంచం కింద దాచారనమాట లవర్ భామని.
మంచమే లేదు, దాని కిందెక్కడా?
అయితే పెరట్లో దాచుంటారు.
హలో, అమ్మో, అక్కడంతా పాములు. ఇది కాటు కాదు, బ్లాక్ పెయింట్ రంగు. పొద్దున మీ బొమ్మేశానుగా. అయ్యో, ఏమైంది? బయట ఎవరన్నా వింటే?
బ్రహ్మచారి కన్నెపిల్లని రేప్ చేస్తున్నాడు అనుకుంటారు. ఒకవేళ మనం మొగుడు పెళ్ళాలమే అనుకోండి, అప్పుడరిచినా రేపని అంటారా?
షో మేడం,
నేను మిస్సుని, అయినా నాకు లేని భయం మీకెందుకండి? ఎనీవే, మన ఇద్దరికి మొగుడు పెళ్ళాలేరు. మనం పెళ్ళాడేస్తే?
అమ్మో,
ఏ, నా అందం మీకు చాలేదా?
అబేబే, <laughs> you are the loveliest girl.
అయితే సరేనా?
I mean, you mean, I mean.
మీను లేదు మాను లేదు, మా డాడీకి ఫోన్ చేసి చెప్పేస్తాను.
మా ఇంట్లో ఫోన్ లేదండి, నేను భేదవాణ్ణి కదా.
ఓ, అన్నట్టు మీలాంటి బీదవాడులు నాలాంటి గొప్పదాన్ని పెళ్ళాడితే డబ్బు కోసమే కదా.
అయ్యుండొచ్చండి.
పెళ్ళయ్యాక మీరు నన్ను మోసం చేసి దోచుకోరని గ్యారంటీ ఏమిటి?
ఏమీ లేదు,
మీరిస్తారా?
ఇవ్వను.
ఏ, మీరు మంచాళ్లే కదా.
అవకాశాన్ని బట్టి మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అవ్వచ్చు. అవకాశం లేకపోతే చెడ్డవాళ్ళు కూడా చేతకాక మంచివాళ్ళుగా మిగిలిపోవచ్చు. వృద్ధనారి పతివ్రత.
అయితే నేను మిమ్మల్ని పెళ్ళాడడం ప్రమాదం.
చాలా. నేను తాడులా కనిపించే త్రాచుపాముని.
అయితే మనకు పెళ్ళొద్దు.
ఖచ్చితంగా వద్దు, హైలీ డేంజరస్.
మీరు నిజంగా పాముల వాళ్లే అయితే ఇలా చెప్పరు. మీరు నిజంగా తాడుముక్కగారే. అందుకే I like you, I love you. అమ్మో, ఆకలి ఆకలి, రండి భోంచేద్దాం. మా ఇంట్లోంచి క్యారియర్ తెప్పించాగా.
ఎంత పెద్ద కళ్ళు!
అర్రే, అందులో బిస్కెట్లు చాక్లెట్లు ఇంకా చాలా ఉన్నాయి. మా చెల్లాయి మీ తమ్ముడు తింటారుగా.
చలి చేదేదా ఆరు కలికిలియా.
భామా, don't talk nonsense.
ఎంగిల్ సరుకు ఎవరు ఏరుకు తినరు.
<laughs> ఎంగిలి ఎంగిలి అనుకోవడమే గాని లోకంలో పెద్ద పెద్దవే ఎంగిలివి. నదిలో నీటిని చేపలు ఎంగిలి చేస్తాయి. <laughs> గాలిని మనం పీల్చే ముందు కాకులు పిచ్చుకలు, లారీలు బస్సులు కార్లు ఎంగిలి చేస్తాయి. ఇహపోతే ఆవిచ్చే పాలని దూడ ఎంగిలి చేస్తుంది. ఆ పాలని పాల మనిషి నీళ్లు కలిపి ఎంగిలి చేస్తుంది. ఎంగిలి కాకుండా ఉండగలిగేది ఒక్కటే మనసు.
దాన్ని మనిషి ఎంగిల్ చేస్తున్నాడు.
దుప్పటి కూడా ఎంగిలేనా?
కాదా? ఎక్కి తైతక్కలాడి తొక్కి పారేశారు. నాకు చిరాకు, కంపరం.
కానీ రేపటి నుంచి ఆవిడ గారికి తైతక్కలు నేర్పే ఆంటీవి నువ్వే. అమ్ము, అదేమిటి సత్యభామాగ్రహమా? వై?
భామాగ్రహమో రామాగ్రహమో, పరాయి వాళ్ళు గుడ్లు వెళ్ళబెట్టి నిలేసి చూస్తుంటే పడుకోలేను. మీకు బాగుండొచ్చు.
ఇక్కడ పరాయి వాళ్ళు ఎవరున్నారు? ఓహో అదే, గోడ మీద బొమ్మకే ఇంతలా అయిపోతే ఎలా?
ఆఫీస్లో గోడ మీద నా బొమ్మ పెడితే వాడికి ఒళ్ళంతా కళ్ళని మీరు వార్నింగ్ ఇవ్వలే? ఈ బొమ్మ కళ్ళు కూడా ఒళ్ళే.
అదే, అది వేరు ఇది వేరు.
అవును, తాను చేసేది శృంగారం.
తను చేసేది శృంగారం కావచ్చు, నేను చేసేది మాత్రం వ్యభిచారం కాదు. తప్పు. నువ్వు సావిట్లో పడుకుంటే రెండు కాదు 18 కళ్ళు మన చూస్తాయి. ప్లీజ్ లోపలికి పద. ఆ దెయ్య బొమ్మని పీకేస్తాను, చింపేస్తాను, నవిలేస్తాను. ఓకే?